Welcome to our channel. బుధుడు శని యొక్క కూటమి ఈ రాశుల వారు స్టాక్ మార్కెట్లో బాగా రాణిస్తారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాలు రాశి సంచారం పరంగా ఫిబ్రవరి నెల అత్యంత కీలకమైన నెల. ఈ నెలలో ప్రధాన గ్రహాలు తమ రాశులు మార్చుకుంటూ ఉంటాయి. కొన్ని గ్రహాల సంయోగం జరుగుతూ ఉంటుంది. గ్రహాల రాకుమారుడు బుధుడు, న్యాయదేవత శని సంయోగం జరగనుంది. శనిదేవుడు ప్రస్తుతం కుంభరాశిలో సంచారం చేస్తూ ఉండగా బుధుడు కూడా వచ్చే నెల పదకొండవ తేదీన ఇదే రాశిలోనికి ప్రవేశిస్తూ ఉంటాడు. దీనివలన ఈ యొక్క యోగం త్రికాదశ యోగం ఏర్పడుతుంది. ఇది సంఘ జీవితంతో పాటు మానవ జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తూ ఉంటుంది. రెండు గ్రహాలు మానవులకు చాలా అనుకూలమైన గ్రహాలు. వీటి ప్రభావంతో రాశుల వారి జీవితమే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. ఈ రాశి తొమ్మిది ఇంట్లో బుధుడు శని కలయిక ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది మంచి సమయము. ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటు కార్యాలయంలో కొత్త బాధ్యతలు స్వీకరిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. కుంభరాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతూ ఉంటుంది. దీంతో అన్ని పనులు ఎంతో సానుకూలంగా జరుగుతాయి. సమర్థవంతంగా పూర్తి చేసిస్తారు. కార్యాలయంలో ఉద్యోగస్తులపై అధికారులతో పాటు తోటి ఉద్యోగులు కూడా అభినందిస్తూ ఉంటారు. కొత్త ఆదాయ వనరులు దొరుకుతాయి. మీరు చేసే మంచి పనులు సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. ధనుసు రాశి వారికి వృత్తి వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది. ప్రయోజనాలు పొందుతారు. అవి కూడా ఎంతో లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న వారి కోరికలు నెరవేరుతాయి. పెద్దల నుంచి కావాల్సిన ఆస్తిని సంబంధించి జరుగుతున్న గొడవలన్నీ సర్దుకుమంతాయి. న్యాయపరమైన విషయాల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. మేషరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. పదకొండు ఇంట్లో కలయిక వల్ల ఆదాయం పెరుగుతుంది. విద్యార్థులు విజయాన్ని అందుకుంటారు. విదేశాల్లో చదువుకున్న వారికి సమయం ప్రయత్నాలు ఫలిస్తాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు సిద్ధమవుతున్న వారికి ఆదాయ వనరులు దొరుకుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.